రీసెంట్ గా Bigg Boss season 7 Telugu ముగిసింది. ఎటువంటి అంచనాలు లేకుండా వచ్చిన ఒక సామాన్యుడు రైతు బిడ్డ బిగ్ బాస్ విన్నర్ గా గెలిచాడు. ప్రతి టాస్క్ లో 100% ఇస్తూ టైటిల్ విన్నర్ గా నిలిచాడు. సిద్దిపేట రైతు బిడ్డకు శుభాకాంక్షలు అంటూ మాజీ మంత్రి హరీష్ రావు సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేశారు. కానీ పల్లవి ప్రశాంత్ కు ఓట్లు వేసి గెలిపించిన ప్రజలే ప్రెసెంట్ బయటికి వచ్చిన మిగతా కంటెస్టెంట్లపై దాడులకు పాల్పడుతున్నారు. ఫినాలే ముగిసిన వెంటనే కంటెస్టెంట్లకు ఫ్యాన్స్ గ్రాండ్ welcome పలికారు. వారి అభిమాన సెలబ్రిటీలను కలిసేందుకు ఎన్నో రోజులుగా వేచి ఉన్న ఫ్యాన్స్ అభిమానం కట్టలు తెంచుకుంది. దీంతో అన్నపూర్ణ స్టూడియోస్ వెలుపల గందరగోళం నెలకొంది. ఫ్యాన్స్ అక్కడికి భారీగా చేరుకున్నారు. ఫినాలే ముగిసిన తర్వాత టాప్ 6 ఉన్న sivaji, Amar, Prashanth, priyanka, arjun yawar లు బయటకు వచ్చారు. pallavi prashanth ఫ్యాన్స్ ముఖ్యంగా అమర్, అశ్విని, గీతూరాయ్ కార్లను ధ్వంసం చేశారు. అలాగే గీతు మీద కొందరు దాడి చేసినట్టుగా ఆమె వెల్లడించింది. దీంతో ఆమె వెంటనే మాధపూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. ఆ తర్వాత ఎమోషనల్ కామెంట్స్ చేసింది. ఫినాలే కావడంతో నేను నా తమ్ముణ్ణి తీసుకొని వెళ్ళాను. బిగ్ బాస్ బజ్ ఇంటర్వ్యూస్ ముగిశాక కార్లో బయటకు వచ్చాను. సడన్ గా కొందరు నా కారును చుట్టుముట్టారు. వెళ్లిపోవాలని ప్రయత్నం చేసినా కుదరలేదు. కారు అద్దాలు పగలగొట్టారు. నా చేతులు పట్టుకొని బయటకు లాగే ప్రయత్నం చేశారు. ఉన్న ఒక్క కారును నాశనం చేశారు అంటూ పోలీసులకు తన ఆవేదన వ్యక్తం చేసింది గీతురాయి. అయితే దీంతో పోలీసులు కేసు నమోదు చేసుకుని నిందితులను గాలిస్తున్నారు. అయితే గీతు ఇన్స్టా వేదికగా ఓ బంపర్ ఆఫర్ కూడా ఇచ్చింది. ఒక రెడ్ టీ షర్ట్ వేసుకున్న అతను, వాడిది బట్టతల, వాడు నాకు దొరికితే నాకు అద్దం పగలగొట్టిన వాడిని, ఆ రెడ్ టీ షర్ట్ వాడిని అప్పగించిన వారిని నేను ఖచ్చితంగా 10,000 రూపాయలు బహుమతి ఇస్తాను అంటూ వీడియో షేర్ చేసింది. తనపై దాడి చేశారు, కారు అద్దాలు పగలగొట్టారు అంటూ ఇప్పటికే అశ్విని కూడా ఓ వీడియోను తన సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. Bigg Boss winner Pallavi Prashanth fans runner up Amardeep పై కూడా దాడికి పాల్పడ్డారు. విన్నర్ను ప్రకటించిన వెంటనే భారీగా ఫ్యాన్స్ అన్నపూర్ణ స్టూడియోస్ కు చేరుకున్నారు. ఈ క్రమంలోనే ఇరువురి ఫ్యాన్స్ మధ్య మొదలైన వాగ్వాదం ఘర్షణకు దారితీసింది. ఒకరినొకరు తోసుకుంటూ పిడిగుద్దులు గుద్దుకుంటూ అసభ్య పదజాలంతో దుర్భాషలాడారు. అటుగా వెళ్తున్న కొండాపూర్ సికింద్రాబాద్ ఆర్టీసీ బస్సు పైన కూడా దాడి చేసి అద్దాలు పగలగొట్టారు. దీనిపై సజ్జనార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోవైపు హౌస్ నుంచి బయటకు వచ్చిన amardeep వాహనాన్ని చుట్టుముట్టారు pallavi prashanth ఫ్యాన్స్. ముందుకు కదలనీయకుండా దాడి చేసే ప్రయత్నం చేశారు. కారు అద్దాలు పగలగొట్టి అమర్ను బయటకు దిగమంటూ నినాదాలు చేశారు. గేమ్ని గేమ్లా చూడకుండా ఫ్యాన్స్ అభిమానం హద్దులు దాటుతుంది. ఒక్కొక్కటిగా దాడులు చేసిన వీడియోలు వెలుగులోకి వస్తున్నాయి.